రేపు విజయఏకాదశి అండి. విజయాలను తీసుకువచ్చేటువంటి ఏకాదశి అండి. ఈ ఏకాదశి రోజున విష్ణువును ఆరాధించినటువంటి వారికి అన్నింటిలో కూడా విజయం అనేది కలుగుతుంది. అయితే ఈ విజయఏకాదశి రోజున ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండినా లేక ఇంట్లో వాళ్ళు ఈ కూర తిన్నా సరే ఏడు జన్మల దరిద్రం అయితే పడుతుందండి. కాదని ఎవరైనా సరే ఈ రోజున ఈ కూరను కనుక తిన్నట్లయితే చేతిలో పైసా కూడా మిగలదండి, నరకానికి పోతారు. కాబట్టి ఎవరూ కూడా ఈ రోజు ఈ కూరను అయితే కుక్ చేయకండి, తినకండి. ఈ రోజు ఏంటంటే ఈ కూర కనుక మనం తిన్నట్లయితే ఆర్థిక సమస్యలు వస్తాయండి. మీ ఇంట్లో ఉన్నటువంటి డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది, అడుక్కునే స్థాయికి దిగజారిపోతారు. ఈ ఏకాదశి రోజున ఈ కూరను వండినా తినినా జన్మ జన్మల దరిద్రాలను మనం మూటగట్టుకున్న వాళ్ళం అయిపోతాము. అంతేకాదండి, ఈరోజు ఈ కూర తినడం వలన ఏంటంటే మన బుద్ధి జ్ఞానం అన్నీ నశిస్తాయండి. మీరు ఈ జీ మీ జీవితంలో ఏం సాధించాలన్నా అది సాధించలేకపోతారు. వ్యాపారం చేసేవారు నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగస్తులు నిందారోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఆర్థిక పరంగా ఎదగలేకపోతారు. పిల్లలు ఈ కూర తినటం వలన ఏంటంటే చదువుల్లో ఉత్తీర్ణులు కాలేకపోతారు. ఈ ఏకాదశి రోజున ఈ కూర ఎవరు తిన్నా సరే పరమ దరిద్రం అయితే మీకు కలుగుతుంది, మహాపాపం కలుగుతుంది. సమస్యలలో మీరైతే సతమతమైపోతుంటారండి. ఈ ఏకాదశి రోజున ఈ కూరను మీరు గనక తిన్నట్లయితే భవిష్యత్తులో అనేక రకాల కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. కోరు కోరు కష్టాలు కొని తెచ్చుకున్నట్లుగా మారుతుంది. ఈరోజు తెలియక ఈ కూర కనుక తిన్నట్లయితే నరకానికి పోతారని చెప్పి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. మరి ఈ ఏకాదశి రోజున ఏ కూర తినకూడదండి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలానే ఈ ఏకాదశి రోజున ఆచరించాల్సినటువంటి విధి విధానాల గురించి కూడా మనం మేము వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మీ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మనకి నెలలో రెండుసార్లు ఏకాదశి వస్తుంది. వీటిల్లో దీని దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. ప్రతి నెలకి రెండు పక్షాలు, ఒకటి శుక్లపక్షము, ఇంకొకటి కృష్ణపక్షము. అంటే పక్షానికి ఒక ఏకాదశి చొప్పున మనకి ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు అయితే ఉంటాయి కదా. ప్రతి నెల మనం పౌర్ణమికి అమావాస్యకి ముందు ఈ ఏకాదశులు అయితే మనకి వస్తూ ఉంటాయి. ఆ క్రమంలో ఏంటంటే మాఘమాసంలో వచ్చేటువంటి బహుళ ఏకాదశిని విజయఏకాదశి అయితే అంటుంటారు. ఈరోజు నియమ నిష్టలతో ఉపవాసం చేసి జాగరణ చేసి శ్రీ విష్ణుమూర్తిని గనక మనం పూజించినట్లయితే పాపాలన్నీ నశిస్తాయి, ముక్తి లభిస్తుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును తులసి ఆకులతోనూ దానిమ్మ పళ్ళతోనూ పూజించేటువంటి వారికి సకల సంపదలు చేకూరుతాయండి. అయితే ఈ రోజు స్నానము ఇప్పుడు మనం చెప్పుకోవే విధంగా కనుక చేసినట్లయితే ఏడు జన్మల పాపాలు, ఏడు జన్మల దరిద్రాలు అన్నీ తొలగిపోతాయండి. అంతేకాదు మీ శరీరంలో ఉండేటువంటి వ్యాధులు అయితే నయమైపోతాయి. మీ శరీరానికి నూతన శక్తి అయితే కలుగుతూ ఉంటుంది. చక్కని ఆరోగ్యం అయితే కలుగుతుంది. మానసిక రుగ్మతలు అనేవి తొలగిపోయి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయండి. మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ విజయఏకాదశి రోజున ఏ విధంగా మనం స్నానం చేయాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాము. విజయఏకాదశి ప్రాతకాలాన్నే మనం నిద్ర లేవాలండి. సూర్యోదయం కాకముందే స్నానం చేసుకోవాలి. అలా స్నానం చేసేసుకున్న తర్వాత నీటిలో ఐదు తులసి ఆకులు, ఐదు వేపాకులు వేసుకుని ఆ నీటిని గంగాజలంగా భావించి గంగా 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 అని చెప్పేసి మూడు సార్లు తలుచుకుని ఆ నీటితో మనం స్నానం అయితే చేయాలి. ఇట్లా మూడు సార్లు గంగామాతను తలుచుకోగానే ఏంటంటే ఆ నీరు గంగాజలంగా పవిత్రంగా మారుతుంది. విజయఏకాదశి రోజున ఉదయం మరియు సాయంత్రం రెండు పూటలా కూడా మనం ఈ విధంగా స్నానాన్ని ఆచరించాలి. ఇట్లా స్నానం కనుక చేస్తే జన్మ జన్మల పాపాలని పటాపంచలవుతాయి. వేప తులసి ఆకులో ఉన్నటువంటి ఔషధ గుణాలు శరీరానికి ఎంతగానో మేలును అందిస్తాయి. పవిత్రమైనటువంటి ఈ విజయఏకాదశి రోజున ఇట్లా కనుక మనం స్నానం చేసినట్లయితే సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి, జన్మల పాపాలు తొలగిపోతాయి, సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పేసి పండితులు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా స్త్రీలు ఈరోజు ముఖానికి పసుపును రాసుకుని కనుక స్నానం చేసినట్లయితే సుమంగళి యోగం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ విజయఏకాదశి రోజున ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా స్నానాది కార్యక్రమాలను చేసుకోండి, దరిద్రాన్ని తొలగించుకోండి, సంతోషంగా జీవించండి. ధర్మరాజు శ్రీకృష్ణుల వారితో, కృష్ణ, మాఘమాస బహుళ పక్షంలో వచ్చేటువంటి ఈ ఏకాదశి పేరేంటి స్వా ఏంటి, దాని గురించి నాకు తెలియజేస్తావా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. దానికి ప్రత్యుత్తరంగా శ్రీకృష్ణుల వారు ఈ విధంగా చెప్తారండి. రాజా, మాఘమాసంలో ఉన్నటువంటి కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఈ ఏకాదశి పేరు విజయఏకాదశి అండి. ఈ ఏకాదశిని తెలియబడేటువంటి ఈ ఏకాదశి గురించి నీకు ఆనందంగా నేను చెప్తాను. ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా అన్ని పాపాలు మనకి ఒకేసారి నశిస్తాయి. ఈ ఏకాదశి గురించి మీకు ఒక్కసారి బ్రాహ్మణుడు నారదుడికి ఈ విధంగా చెబుతాడు అని చెప్పేసి వివరించడం జరుగుతుంది. ఒకసారి నారదుడు బ్రహ్మదేవుణ్ణి సమీపించి, ఓ దేవతా శ్రేష్ఠుడా, మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చేటువంటి విజయ ఏకాదశిని పాటించేటువంటి వాళ్ళు సాధించేటువంటి ఫలితాన్ని మాకు తెలియజేయి అని చెప్పేసి వినయంగా అడుగుతారు. అది విన్న బ్రహ్మదేవుడు నారదుడితో, పుత్ర, ఈ పురాతన వృత్తాంతం అత్యంత పవిత్రమైనటువంటిది, సకల పాపాలను నశింపచేసేటువంటిది, పేరుకు తగినట్లుగానే ఇది నిజానికి గొప్ప ఫలితాలను ఇస్తుంది. ఈ విజయఏకాదశి మనిషికి నిస్సందేహంగా విజయాన్ని చేకూరుస్తుంది. పూర్వం తండ్రి ఆజ్ఞ నెరవేర్చడానికి శ్రీరామచంద్రుల వారు తమ భార్య సీతతో, సోదరుడు లక్ష్మణునితో పదునాలుగేళ్లు వనవాసానికి వెళ్ళినప్పుడు గోదావరి తీరంలోని పంచవటి అనేటువంటి రమ్యమైన అరణ్య ప్రాంతంలో కొంతకాలం నివసించడం జరుగుతుంది. వారు ఆ వనంలో ఉన్నప్పుడే దానవరాజైనటువంటి రావణుడు సీతాదేవిని అపహరించడం అయితే జరుగుతుంది. సీతావియోగంతో ఆ శ్రీరాముల వారు దుఃఖ సముద్రంలో మునిగిపోతారు. సీతాన్వేషణలో శ్రీరాముడు అడవిలో తిరుగుతూ మరణించినటువంటి పక్షరాజును కలుస్తాడు. సీతను గురించి సమస్తము శ్రీరామునికి ఆ జటాయువు తెలియజేస్తుంది. ఈ జగత్తును వీడి వైకుంఠానికి వెళ్ళిపోతుంది జటాయువు. తర్వాత శ్రీరాముల వారు సుగ్రీవునితో స్నేహం చేస్తారు. అప్పుడు రామచంద్రుని కార్యార్థమై పెద్ద వానర సైన్యాన్ని ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఇంతలో కపిరాజుకు కపిరాజు హనుమంతునిలో ఆ లంకలోని అశోకవనంలో సీతను చూసి రామును రాముని అంగుళికాన్ని సమర్పించి బృహత్కార్యాన్ని పూర్తి చేస్తారు. తదనంతరం హనుమంతుడు రామచంద్రుని వారి దగ్గరకు వెళ్ళి సమస్త విషయాలను చెప్పడం జరుగుతుంది. హనుమంతుని మాటలు విన్న తర్వాత శ్రీరాములు తమ పుత్రులైనటువంటి సుగ్రీవులతో సంప్రదించి లంక పైన దండెత్తడానికి నిర్ణయిస్తారు. అప్పుడు శ్రీరాముల వారు పెద్ద వానరసేనతో సముద్ర తీరానికి అరుదించి లక్ష్మణునితో సౌమిత్రి, తిమింగళాలు, మొసళ్ళు వంటి భయంకరమైనటువంటి జలచరాలతో నిండినటువంటి ఈ అగాధమైన సముద్రాన్ని మనం ఎలా దాటగలము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రాముల మాటలకు ప్రత్యుత్తరంగా లక్ష్మణుల వారు, ఓ ఆదిపురుష, నీవు దేవదేవుడు. దీపంలో అత్యాలుడు అనేటువంటి ఒక ముని ఉండేవాడు. ఆయన ఆ ఆశ్రమం అయితే ఇక్కడ కొంత దూరంలో ఉంది. ఓ రఘునందన, ఆ మునికి బ్రహ్మ దర్శనం కలిగింది. ఈ సముద్రాన్ని దాటే ఉపాయం ఆయనని అడుగుదాము అని అంటారు. లక్ష్మణుని చేత ఈ విధంగా సలహాలు పొందినటువంటి శ్రీరాముల వారు అతని ఆశ్రమానికి వెళ్ళి మునికి వందనం చేస్తారు. వచ్చిన వ్యక్తి శ్రీరాముల వారిని రావణ సంహారం వంటి ప్రత్యేక కార్యార్థమై అవతరించారు అని చెప్పేసి తెలుసుకోగలుగుతారు. వెంటనే ఆ ముని శ్రీరాముడు వచ్చిన కార్యం గురించి ప్రశ్నిస్తారన్నమాట. అయితే అప్పుడు కార్యం గురించి ప్రశ్నిస్తారు. ఓ బ్రాహ్మణోత్తమ, దానవులతో పోరాడి లంకను జయించడానికి నేను వానర సేనతో ఈ సాగర తీరానికి మీ కృప కోసం వచ్చాను. ఓ మునివర్య, దయతో ఈ దుష్కరమైనటువంటి సాగరాన్ని సులభంగా దాటే మార్గం చెప్పమని చెప్పి అడుగుతారు. దానికి ప్రత్యుత్తరంగా మునుల వారు శ్రీరాములతో, శ్రీరామ యుద్ధాన్ని జయించి నీవు ఈ జగత్తులో అసాధారణ యశస్సును సంపదను పొందగలిగే ఒక్క మహత్తర వ్రతాన్ని మా నీకు చెబుతాను అని చెప్పేసి, ఈ వ్రతాన్ని నీవు అనన్య చిత్తంతో పాటించాలి. రామచంద్ర, మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఈ ఏకాదశి విజయ ఏకాదశిగా చెప్పడం జరుగుతుంది. ఈ ఏకాదశి వ్రత పాలన చేత నీవు నీ వానర సైన్యంతో పాటు ఈ సముద్రాన్ని దాటగలవు. ఈ ఏకాదశి వ్రత విధానం సావధానంగా విను. ఏకాదశి ముందు రోజు బంగారం, వెండి, రాగి లేక మట్టి కుండలలో నీరు నింపి మామిడాకులతో పెట్టాలి. దాన్ని సప్త సముద్రాలతో అలంకరించినటువంటి వేది పైన ఉంచి దానిపైన నారాయణుడి వర్ణ విముక్తిని నిలపాలి. ఏకాదశి రోజున నువ్వు తెల్లవారుజామునే స్నానం చేసి తులసి కోటకు గంధాన్ని, పూలమాలలు, దీపమాలలు, నైవేద్యాలు అన్నింటినీ సమర్పించి నారాయణుడిని పూజించు. ఆ రాత్రి జాగరణ కూడా చేయి. మరునాడు ఆ పాత్రను నదీ తీరము, కొలను లేక సరస్సు ఒడ్డు నుంచి సూర్యాస్త తర్వాత దాన్ని ఎలా యథాతథంగా పూజించు. నారాయణమూర్తితో పాటు ఆ పాత్రను ఆ బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తున్నటువంటి బ్రాహ్మణులకు దానం చెయ్యి. ఈ విధంగా కనుక చేసినట్లయితే నీవు నిశ్చయంగా శత్రువులను ఓడిస్తావు అని చెప్పడం జరుగుతుంది. ముని ఈ ఆదేశాలనుసారం శ్రీరాముడు ఏకాదశి వ్రతాన్ని పాటించి సముద్రం మీద వారధిని కట్టారు. తర్వాత రావణునితో యుద్ధం చేసి చేయడం జరుగుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని యథావిధిగా పాటించేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఇహపరాలలో విజయాన్ని సాధిస్తారు అని నారదునితో బ్రహ్మదేవుల వారు చెప్పి, పుత్ర, కాబట్టి ప్రతి మానవుడు విజయ ఏకాదశిని తప్పకుండా పాటించండి. ఈ విజయ ఏకాదశి మహిమ మనిషి యొక్క సమస్త పాపాలను తొలగజేస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కానీ కృష్ణుడు ధర్మరాజుతో చెప్పడం జరుగుతుంది, ఈ ఏకాదశి మహత్యం చదివేటువంటి వాళ్ళు, వినేటువంటి వాళ్ళు వాజపేయ యజ్ఞ ఫలితాన్ని పొందగలుగుతారు. విజయ ఏకాదశి చాలా విశేషమైందండి. మనం ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలని, మంచి ఉద్యోగం రావాలని చెప్పేసి మనకి ఏ కోరిక ఉన్నా సరే ఈ విజయ ఏకాదశి రోజు లక్ష్మీనారాయణ కనుక పూజిస్తే ఆ కోరిక విజయవంతంగా నెరవేరి తీరుతుందని చెప్పేసి శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ విజయ ఏకాదశి రోజున ఎవ్వరు కూడా ఆహారం తినకూడదు, అంటే అన్నం తినకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. ఇట్లా చేయడం వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు అనేవి కలుగుతాయి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే ఉపవాసం ఉండలేనటువంటి వాళ్ళు పళ్ళు, పాలు తినచ్చు. ఇక ఇంటిలో ఆడవాళ్ళ కోసం, ఇంట్లో వాళ్ళ కోసం ఆహారం వండేటువంటి ఆడవాళ్ళు పొరపాటున పొట్లకాయ, తోటకూర లాంటివి మాత్రం వండకండి. పొట్లకాయ, తోటకూర ఏ విధంగా కూడా మనం తినకూడదండి. అదేవిధంగా మీరు ఏకాదశి రోజున ఏ కూర వండినా ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఉప్పు తక్కువగా వేసుకోండి. ఏకాదశి రోజున మీరు పొరపాటున కూడా పొట్లకాయను, తోటకూరను వండినా తినినా జన్మల దరిద్రం పడుతుంది. అదేవిధంగా వీటితో పాటు ఈ ఏకాదశి రోజున మాంసాహారాన్ని కూడా తినకూడదండి. తిన వండకూడదు, తినకూడదు. చికెన్, మటన్, చేపలు లాంటివి తినకండి. ఈవెన్ ఎగ్స్ కూడా అసలు మ్యాక్సిమం నాన్ వెజ్ని అవాయిడ్ చేయాలి. గుడ్లు శాకాహారం అని చెప్పి తింటూ ఉంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్స్ని తినకండి. గుడ్లు శాకాహారం కాదండి, మాంసాహారమే. ఎలాంటి మాంసాహారము కూడా మనం తినకూడదు. అదేవిధంగా ఏకాదశి రోజున ఫ్రైడ్ రైస్, నూడిల్స్, మంచూరియా లాంటివి కూడా మనం తినకూడదండి. ఎందుకండి అంటే వీటిలో ఎక్కువగా ఉల్లి వెల్లుల్లి ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారు కదా. సో మనం బయట ఇవి తినడం వల్ల ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోతాము. ఏకాదశి అనేటువంటిది పవిత్రమైనటువంటి రోజు, ఇలాంటి చెడు పనులు చేయకూడదు. దంపతులు కూడా దూరంగా ఉండాలి. మీరు ఈ ఆహార పదార్థాలు తినడం వల్ల మీ ఆలోచనలు అనేవి మారిపోతూ ఉంటాయి, పాప అపో ఆలోచనలు అనేవి పెరుగుతాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఆహార పదార్థాలను తినకండి. ముఖ్యంగా మగవాళ్ళు ఈ ఏకాదశి రోజున మాంసాహారానికి, మద్యానికి దూరంగా ఉండండి. లేకపోతే మీరు చేసేటువంటి పనుల్లో, వ్యాపారంలో లాభాలు పొందలేరు. పనుల్లో ఆటంకాలు అనేవి కలుగుతాయి, అన్నింటిలో నష్టాలు చూస్తారు. కాబట్టి ఈ విజయఏకాదశి రోజున ఎవ్వరు కూడా ఈ కూరలను అయితే వండకండి, తినకండి. ఈ ఆహార పదార్థాలకు ఎంత దూరంగా ఉంటే మనం అంత మంచిదండి. సో ఈరోజు మీరు ఈ ఆహారాన్ని కనుక స్వీకరిస్తే కోరు కోరి దరిద్రాలు తెచ్చుకున్నటువంటి వాళ్ళు అయిపోతారు, సమస్యలలో అడుగుపెట్టినటువంటి వాళ్ళు అవుతారు, మీ జీవితాన్ని మీ చేతులారా మీరు నాశనం చేసుకున్నటువంటి వాళ్ళు అవుతారు. సో ఈ కాబట్టి ఏకాదశి రోజున ఈ ఆహార పదార్థాలకు దూరంగా ఉండండి. విష్ణువును భక్తి శ్రద్ధలతో ఆరాధించండి, శుభ ఫలితాలను పొందండి. అయితే ప్రత్యేకించి ఈ విజయఏకాదశి రోజున ఆడవాళ్ళు ఏం చేసినా చెయ్యకపోయినా సరే తలలో ఈ పువ్వు పెట్టుకున్నట్లయితే దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుందండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాలన్నీ తొలగిపోతాయి, దరిద్రం వదిలిపోయి సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ భర్తకు కూడా మంచి జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. మరి విజయఏకాదశి రోజున స్త్రీలు తలలో ఏ పూలు పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకుందామండి. ఈ విజయఏకాదశి చాలా విశిష్టమైంది. ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలని చెప్పేసి, ఉద్యోగం రావాలని చెప్పి, ప్రమోషన్స్ రావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా లక్ష్మీనారాయణను పూజించి పూజిస్తే ఖచ్చితంగా కోరిక తీరుతుందని చెప్పి శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఎంతో పవిత్రమైన విజయఏకాదశి పూజ ఆడవాళ్ళు లక్ష్మీనారాయణుల ఫోటో ముందు పసుపు రంగు పుష్పాలను, అంటే చామంతి కానీ పసుపు రంగు మందారం కానీ ఇట్లా పసుపు రంగులో ఉండే ఏదో ఒక పువ్వు తెచ్చి ఆ లక్ష్మీనారాయణ ఫోటో ముందు పెట్టండి. ఆ తర్వాత ఆ పూల మీద చిటికెడు పసుపును వేసి ఓం లక్ష్మీనారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ జపించండి. ఆ తర్వాత లక్ష్మీనారాయణకు నమస్కారం చేసుకొని నాకు దీర్ఘ సుమంగళి యోగం కలగాలి, నా భర్త ఎప్పుడు వృద్ధిలోనికి రావాలి అని నమస్కారం చేసుకోండి. తర్వాత లక్ష్మీనారాయణల ముందు ఉంచినటువంటి పసుపు రంగు పువ్వును ఉంచి మీ తలలో పెట్టుకోండి. విజయఏకాదశి రోజున స్త్రీలు ఈ రంగులో ఉండేటువంటి పువ్వులు తలలో పెట్టుకోవడం వల్ల దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది, కష్టాలన్నీ తొలగి సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి కనుక ఆడవాళ్ళందరూ ఒక విజయఏకాదశి రోజున ఇలాంటి చిన్న పనులను చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you.